నమస్కారం. మన అందరికీ royyalu అంటే ఎంత ఇష్టమో తెలిసిందే. కానీ పెద్ద రొయ్యలు తినడం ఆరోగ్యానికి మంచిదా కాదా అన్న సందేహం చాలా మందిలో ఉంటుంది. ఈ వీడియోలో పెద్ద రొయ్యలు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. పోషక విలువలు. పెద్ద రొయ్యలు అంటే రుచి కాదు, ఇవి పోషకాల పిండం. వంద గ్రాముల రొయ్యల్లో ఇరవై ప్లస్ గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఇందులో ఉండే vitamin B twelve, iron, selenium మరియు జింక్ మన రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ముఖ్యంగా ఇది లో క్యాలరీస్, హై ప్రోటీన్ ఫుడ్ కాబట్టి బరువు తగ్గాలనుకునే వారికే కాదు, శక్తి కావాల్సిన వారికి సూపర్. గుండె, మెదడు ఆరోగ్యానికి ఉపయోగాలు. పెద్ద రొయ్యల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు గుండెకు రక్షణ కవచంలా పనిచేస్తాయి. బ్లడ్ ప్రెషర్ని స్థిరంగా ఉంచుతాయి. ఇంకా మెదడుకు షార్ప్ చేసే విటమిన్ బి ట్వెల్వ్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాన్సంట్రేషన్ పెరగాలనుకునే విద్యార్థులు, మతిమరుపు తగ్గించుకోవాలనుకునే వృద్ధులు ఇవాళ నుండి royyalu ఆహారంలో చేర్చుకోవచ్చు. కానీ డీప్ ఫ్రై చేస్తే ఈ లాభాలన్నీ తగ్గిపోతాయి. స్టీమ్, రోస్ట్ లేదా గ్రిల్ చేయడం ఉత్తమం. జాగ్రత్తలు. కొందరికి రొయ్యలపై ఎలర్జీ ఉండే ప్రమాదం ఉంది. చర్మం చింపుడు, జ్వరం, శ్వాసకోశ సమస్యలు వచ్చినా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు రొయ్యలు తినాలంటే బాగా వండినవే తీసుకోవాలి. రౌగా అస్సలు వద్దు. అలాగే రోజు తినడం కంటే వారంలో రెండు మూడు సార్లు మితంగా తినడం ఉత్తమం. నిజంగా తినొచ్చా? అయితే అసలు విషయం ఏమిటంటే పెద్ద రొయ్యలు మితంగా తింటే ఆరోగ్యానికి అమృతం లాంటివే. హై ప్రోటీన్, గుండె మెదడు ఆరోగ్యానికి మేలు, రుచి బాగా ఉంటుంది. కానీ డీప్ ఫ్రై, మసాలాల మోత హోటళ్లలో తినడం వల్ల వాటిలో మంచితనాన్ని కొంచెం కోల్పోతాం. అందుకే home made clean cooking best. ఇప్పటి నుంచి పెద్ద రొయ్యలు తినేటప్పుడు శుభ్రంగా, మితంగా, ఆరోగ్యంగా తినండి. ఇలాంటి హెల్త్ టిప్స్ మీ మిత్రులకు కూడా ఉపయోగపడతాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఆరోగ్య రహస్యాల కోసం.